నమస్తే, ఈరోజు మనం కేసునగురుపాలెంలో ఉన్నాము. ఈరోజు మహిళలకి అందరికీ ఉచిత బస్సు ఫ్రీ ఆంధ్రప్రదేశ్లో అమలవుతుంది ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి. అయితే ఆటో కార్మికులందరూ శాంతియుతంగా ఆందోళన చేపట్టారు. అసలు వాళ్ళు సమస్యలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఈరోజు కేసునగూరుపాలెంలో లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ వాళ్ళు శాంతియుతంగా ప్రభుత్వానికి తన విన్నపం తెలియజేసుకోవడానికి అందరూ ఏర్పాటు చేసుకున్నారు. ఒకసారి వెళ్దాం, మనం మాట్లాడదాం ఒకసారి.
రోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మా లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ తరపున మరి మాకెంతగానో ప్రయాణికానికి సహకరిస్తున్నటువంటి ఆడపడుచులకు, తెలుగింటి ఆడపడుచులకు, మరి గ్రామ ప్రజలకు అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి మన దేశం చాలా పవిత్రమైనది, గొప్పది అని చెప్పి చెప్పుకుంటాం మనం. ఎందుకంటే మన దేశంలో ఏ మతాన్నైనా ఉండవచ్చు, ఏ పార్టీ అయినా పెట్టుకునే హక్కు మనకి భారత రాజ్యాంగం కల్పించింది. మరి అటువంటి రాజ్యాంగంలో మరి ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగినప్పుడు దాన్ని నిరసన తెలిపే హక్కు కూడా అదే రాజ్యాంగం మనకు కల్పించింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం మరి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. అందులో భాగంగా మరి ఇక్కడ నిరుద్యోగ భృతితో ఆటోలు కొనుక్కుని జీవనోపాధి గడుపుకుంటున్నాం. అయితే ఇందులో ఎన్నో సమస్యలు, ఒక బండి రిపేర్ నిమిత్తం కానివ్వండి, రికార్డు నిమిత్తం కానివ్వండి, ఎన్నో పెట్టుబడులు, వీటినన్నింటినీ అధిగమించుతూ ఏ చిన్న సమస్య జరిగినప్పటికీ కూడా మరి ద ప్యాసింజర్లకు యొక్క సేఫ్టీ కోసం జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్లో ఎవరికి ఏం జరిగినా అది ఆటో వాళ్ళ మీదే ప్రభావితం చూపించుంటే ఆ ఒత్తిడిని కూడా తట్టుకుంటూ జీవనోపాధి గడుపుకుంటున్నాం. అయితే మరి ఇటువంటి తరుణంలో ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం ద్వారా మాకు పూర్తిగా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మరి కూటమి ప్రభుత్వం వారు దయించి మరి మాకు వేస్తానన్నటువంటి పదిహేను వేల రూపాయల పరిహారం వేయవలసిందిగా మరి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆటో కార్మికులు అందరికీ కూడా మరి బీసీ నాయకులకి, బీసీ బీ వ్యక్తులందరికీ కూడా యాభై సంవత్సరాల పెన్షన్ మంజూరు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆటో యూనియన్లో యాభై సంవత్సరాలు నిండినటువంటి కుల పరిమితి లేకుండా యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి కార్మికుడికి కూడా మరి ఈ పెన్షన్ అనేది చెయ్యాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. మరి అదేవిధంగా ఆటో యూనియన్లు ఏ అయితే ఉన్నాయో యూనియన్లకు మాకు అక్కడ నిలవడానికి స్థావరం లేకుండా రోడ్డు పైన నిలబడి చూడటం జరుగుతుంది. కాబట్టి మాకు రెండు సెంట్లు స్థలం ఇచ్చి షెడ్ని కూడా ఏర్పాటు చేసే అవకాశం మరి ప్రభుత్వం కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
శ్రీ లక్ష్మీ గణపతి ఆటో యూనియన్ సభ్యులందరితో మనం ఉన్నాం, వాళ్ళు మాట్లాడదాం, వాళ్ళు అసలు ఏమంటారు. నమస్తే అండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం జరుగుతుంది, అసలు ఏంటి దాని మీద మీకు నష్టపోయే అవకాశాలు ఉన్నాయా?
అంటే తీవ్రంగా ఉంటుందండి, నష్టపోయే తీవ్రత ఎక్కువగానే ఉంటుందండి. ఫ్రీ బస్సు అనేది ఆటో వాళ్ళకి చాలా నష్టం, ఆర్థిక పరిస్థితుల్లో చాలామంది ఇబ్బంది పడతారు. ఫ్రీ బస్సు ఇచ్చిన హామీని వెనక్కి తీసుకోమని ప్రభుత్వం వారిని నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క ఫ్రీ బస్సుని వెనక్కి తీసుకోవాలని ఆటో యూనియన్ ప్రతి మండలంలో కూడా ప్రతి ఆటో యూనియన్ కార్యక్రమం చేపడుతున్నారు. ఈరోజు దాన్ని వెనక్కి తీసుకోమని ప్రతి ఒక్కరికి చెప్తున్నాం. దాన్ని బట్టి దూరదృష్టిలో ఆలోచించిన ప్రభుత్వానికి చిన్న విజ్ఞప్తిగా చేయమని చెప్తున్నామండి.
అసలు ప్రభుత్వాన్ని నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు? అసలు
ఆర్థిక గతంలో జగన్ ప్రభుత్వం పదివేలు ఇచ్చిందండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు అన్నారు. దాన్ని కూడా అమలు చేయాలని మేము ఆటో వాళ్ళందరం కోరుతున్నాం. దాన్ని కూడా ముందు ముందుగా చెప్తామని చెప్తున్నాను.
అయితే ప్రస్తుతం ఆటో యూనియన్స్తో మనం మాట్లాడాము. ఆర్థికంగా చాలా నష్టపోతాము, మా కుటుంబాలు కూడా వీటి మీదే జీవనాధారం జరుగుతుంది, మేము మా కుటుంబాన్ని పోషించుకోవాలి, ఇంటి అద్దెలు కట్టుకోవాలి, అలాగే పిల్లలు మంచి చదువులు చదివించుకోవాలి, మేము కిరాయిలు కూడా చాలా తక్కువ ఉన్నాయి, డీజిల్ అలాగే పెట్రోల్ రేట్లు పెరిగిపోయి నిత్యావసరాలు కూడా పెరిగిపోయినాయి. ఈ తరుణంలో మా మీద గుదిబండలాగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం వల్ల మేము తీవ్రంగా నష్టపోతామని ఆటో యూనియన్స్ వాళ్ళు వాపోతున్నారు. అలాగే ఎక్కువ మంది మహిళలే ఆటోని ఎక్కుతారు, పన్నెండు మంది ఆటో చూజ్ చేసుకుంటే అందులో పది మంది మహిళలు ఉంటారంటున్నారు. వాళ్ళు ఖచ్చితంగా మాకు ఆర్థిక భరోసా ప్రభుత్వం కల్పించాలి. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారు సిబిఎన్ గారు ఏదైతే పదిహేను వేల రూపాయలు అన్నారో అలాగే పదిహేను వేల రూపాయలు కూడా ఖచ్చితంగా ప్రతి సంవత్సరం లేదా వాళ్ళకి నెల నెల ఆర్థిక భరోసా కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. కెమెరామ్యాన్ కృష్ణమోహన్తో మధుశేఖర్.